ఈ రోజు ప్రెస్ మీటింగ్ పెట్టడానికి పెట్టాలనే ఉద్దేశం ఇంతకుముందు నిన్న బంగారెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ మీద ఈరోజు పెట్టాలని అనుకున్నాము పత్రికా విలేఖరులు మీ అందరికి ధన్యవాదాలు నిన్న బంగారెడ్డి మా కామనరు కుంద నుంచి ఇసుకదో దాని మీద స్టేట్మెంట్ ఇచ్చినాడు అది మేము కుందు నుంచి ఇసుక అయితే మాత్రం ఏం లేదు మేము గ్రామ స్కూల్ కమిటీకి గ్రామ పార్కుకు సచివాలయం ఎంత అంటే అక్కడ గుంత ఉంటే నిర్మాణం చేసేదానికి మేము మా ఊరు గ్రామ కమిటీలో ఫండ్స్ తీసి మేము డెవలప్మెంట్ కోసం వాడుకున్నాం తప్ప మేమేం బారెక్కలేదు కాదు టిప్పులు ఎక్కడో బైపాస్ లో కొట్టుకునేవి కాదు కుండూరు నది దగ్గర ఉండే వేస్ట్ మట్టి ఇంత ముందు ఎత్తిపోసి ఆ మట్టిని అనే దాంతో పోలీసు వాళ్ళు టిప్పులు కట్టుకొచ్చినారు అది వరదరాజుల రెడ్డి ఎనిమిది అనే ఉంది పేరు ఇది వరదరాజుల రెడ్డి పెద్దయినా నువ్వు గమనించావు మీ తమ్ములతో ప్రమాదం చేసావు అనేక అడిగినాడు ఆయన అది వర్ధరాజు రెడ్డి అనేది తప్పు అది నిమ్మకాయల వెంకటరమణారెడ్డి అనేది ఇది నిమ్మకాయల వెంకటరమణారెడ్డి అనేది ఎన్విఆర్ఆర్ అనేది దీన్ని చూసి ఎన్విఆర్ఆర్ అని వెళ్ళినాడని చెప్పి పెద్ద మీ తిప్పటి మీ పేరుందని పెద్ద విమర్శించినాడు ఆయన ఇది గుర్తించి ఎన్విఆర్ఆర్ అనేది ఉన్నంత మాత్రాన అది పెద్ద అయింది కాదు మా ఊళ్ళూరికే నందాల వరదరావుల రెడ్డి అని ఉన్నాడు బాలవరధరావుల రెడ్డి ఉన్నాడు రామవరదరావుల రెడ్డి ఉన్నాడు నందాల రావు రెడ్డి ఉన్నాడు తండ్రి పేరు ఎల్లారెడ్డి అటువంటి పేర్లు వాళ్ళంతా పెద్ద అని అనుకోవడం చాలా తప్పు ఆయన బంగారెడ్డి పూర్తి విమర్శించి అది ఎవరిది ఎక్కడ అనేది అది వరదరావుల రెడ్డి ఎన్విఆర్ ఆర్ అంటే పోలీస్ స్టేషన్ లో తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం ఆన్యాయ చూపించుకునే శక్తి ఆయనకు ఉంది అది తప్పు సమాచారం ఆయన బంగారెడ్డి అనడం చాలా తప్పు ఆయన తప్ప వైసీపీ ప్రభుత్వంలో రైస్ అనేది పదహైదు ట్రాక్టర్లు పెట్టి మొత్తం పొద్దుటూరుకి అంతా ఇసుక తోలుతాం వాళ్ళ ఎత్తల కోరిక లేకుండా వాళ్ళని పట్టించి పొద్దుటూరుకి అంతా ఇసుక వాళ్ళ బంధాన్ని సాగింది మా కుండినలో ఇసుక అనేది ఏదానికి తరమయ్యేది కాదు వేస్ట్ మట్టి పూడ్సుకుంటే దాని తప్ప ఏది అయ్యేది కాదు మేము ఏదో గ్రామానికి అభివృద్ధి కొలుసుకో పళ్ళు పుల్వరి అవి అన్నీ రాబట్టుకుని అభివృద్ధి చేసిన దాంట్లో కంప్లీట్ ఊళ్ళో రోతబం అనే కాదు ఐదు లక్షలు డబ్బు తీసి ఈ డెవలప్మెంట్ మట్టి గోడిచ్చినాం దీంట్లో భాగంగా ఎవరో ఇచ్చింటే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ రకంగా అన్ని ఉన్నాయి ఉన్నాయక్క ముప్పై యాభై సెంటు స్థలం ఉండేది గుంత అందరు చూసింటారు ఇక్కడ కాము ఆయన రెడ్డి చూసింటారు బంగారెడ్డి చూస్తుంటారు మెయిన్ రోడ్ లోనే ఇది కంపల్సెట్లు ఉండి కంపల్సెట్ లో పల్లెలు పాములు ఉండి పిల్లలు తిరిగేదానికి ఇబ్బంది అంటే దాని డెవలప్ కోసము రోజు బూర్ సీట్ల ఎరమట్టి అంత ఈ రకంగా మట్టితో అభివృద్ధి కొరకు చేసినాము ఈరోజు మీరు ఎవరైనా చూసినా ఒక తోలినంత రోజు నాలుగు రోజులు కిందట్టే కాబట్టి మీకు కలపచ్చదంతా మీరు అక్కడ స్కూల్ దగ్గర ఇక్కడ ఈ గుంతకు కనీసం ఐదు లక్షలు అయింది మాకు భార్యలకి మేము మా ఇంటితో భార్యకు తోలి అమ్ముకోవాలనే పరిస్థితిలోకి వెళ్ళారు రావడం అభివృద్ధి కొరకు చేసినాం ఇది దానిపైన పెద్దవాళ్ళని విమర్శించడం మంచిది కాదు మీ కుటుంబ సభ్యులతో ప్రవాహం చేయచ్చు రిజిస్టర్ ఆఫీసులో పోయి చేసాము ఎంఆర్ఓ ఆఫీసులో ప్రవాహం చేయించామంటున్నాడు పెద్ద ఆయన గత ఇరవై ఐదు వేలు ఎమ్మెల్యేగా ఉన్నాడు పది ఏళ్ళు ఇన్ఛార్జిగా ఉన్నాడు ఏ రోజు అవినీతి పనులు చేయమని చెప్పాలి ఇప్పటికే మమ్మల్ని అవినీతి పనులు చేయమని ఏం చెప్పడంలే ఊరి అవసరాల కోసం మేము ఎంఆర్ఓ తోడుకి అడిగితే తోడుకునేదా స్కూల్ కుదానికి చెప్పిందా అయినా ఎవరో ఎస్పీకి ఫోన్ చేశారు ఆయన అని చెప్పినారని బంధువు తీసుకొచ్చి ఇచ్చినారు తీసుకొచ్చి పెట్టారు ఆరు బండ్లు మా ఊళ్ళో బోన్లో పెట్టుకో మా ఊళ్ళో కొట్టుకున్నారా ఉట్టుకున్నారా లేని బైపాస్ ఏమైనా పొద్దుటూరుకి వచ్చే మట్టి బండ్లు పట్టుకున్నారా అని పోలీసు వరకు వారికి విచారిస్తామని ప్రచారం చేసి బంగారెడ్డి ఏదో ఆయన వాళ్ళ ప్రభుత్వం అంత కొల్లగొట్టి కొన్ని తీసుకున్నంత వాడుకొని ఈ రోజు కామంలో మట్టి ఎత్తిపోసిన మట్టి పక్కన ఉండేది సేలోని ఆ మట్టి పూసుకునే దాని గురికే ఇది కుమ్మునేది లేదా మీరు మీ తమ్ముల బందా చేస్తున్నారు అని ఆయన ప్రశ్న మీద పెట్టి చెప్పినారు కాబట్టి ఇది మట్టి కావాలంటే డెవలప్మెంట్ చేశారా లేదనేది బాధ్యం ఎవరు ఈసీపీ లో ఉన్నారు మా గ్రామంలో వాళ్ళ నటువంటికి తెలుసుకోవాలని మేము చెప్తాను వాళ్ళ పేరు వరదరావుల రెడ్డి వాళ్ళు కాలే ఆర్ఆర్ అని ఉంటాయి నా తెలిసి వరదరావుల రెడ్డి అట్లా అది తప్పుడు ఆయన మాట్లాడడం చాలా తప్పు అనే ఇది ఒక బేలంలో తెచ్చేది ఎంతో మనం తప్పు చేసి మనకు వస్తుంది ప్రమాణం అనేది చీటికి మాటకి మనం వాడకూడదని మేము అంటున్నా నా వరకు ఇది ఇసుక అనేది చాలా మేము మట్టి ఎర్రమట్టి తప్ప అక్కడ ఏరు ఇప్పటికి పది రోజులు అయిన ఫుల్ గా వాడుతుంది ఎట్లా ఇసుక దొలే దానికి లేదు మట్టి బయట మట్టి రోజు తోలే అంతేది కావాలంటే బయట మట్టి తొల్లే చూపించాము మట్టి అవతల డెవలప్మెంట్ చూపించాము తిప్పలుడికి అవతలి ఆ ఇది తిప్పరుడికి ఆ రోజు బట్టకొచ్చినారు మట్టి సుకోళ్ళు స్కూల్లో కాదు ఏ పొదుపరిదోళ్ళే బాడకొదరులే మా అవసరాలు గ్రామం గ్రామం కొరకు మా అవసరాలకు దొరుకున్నది తప్ప బయటికి మేము ఉమ్మడి కానీ ఏం చేయాలి గవర్నమెంట్ స్కూలు గవర్నమెంట్ పార్కు ఒకటి తయారు చేయాలని మేము అనుకున్నాం గ్రామం తరపున ఇరవై లక్షలు డబ్బులు పెట్టి పార్కు చేసి పిల్లలు కాకపోయినా ఆ స్థలం ఉపయోగపెట్టాలనేది అందరం గ్రామంలో మీటింగ్ పెట్టాము ఫస్ట్ పదహైదో తేదీ మీటింగ్ పెట్టాం పద్నాలుగో తేదీ గ్రామంలో కమిటీ మీటింగ్ పెట్టి ఈ గ్రామం డబ్బు తీసి ఈ పార్కు తయారు చేయాలి ఆ ఊరికి డెవలప్మెంట్ చుట్టూ పల్లెల్లో వచ్చారనే ఉద్దేశంతో ఆ మట్టిదోళ్ళు ఇచ్చిన గుంతలున్నాయి ఇంకా ఊర్లో డెవలప్మెంట్ గుంతలు ఉన్నాయి మట్టిదోళ్ళు బ్యాంకుడిగా తేలాలనుకుంటున్నా ఇది ఈ రకంగా జరిగింది కాబట్టి బంగారెడ్డి గారు తెలుసుకొని పెద్దగా విమర్శించడం కానీ పామునూరు మీద విమర్శించడం కానీ అలా ఏం జరిగిందని పూర్తి కనుక్కొని చెప్ప మాట్లాడితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను E ben